హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇవాళ నేను ఉగాది వస్తుంది కదండి, ఇల్లంతా డీప్ క్లీన్ చేస్తున్నాను. ఈ పార్ట్ ఆఫ్ the kitchen హాల్లో డీప్ క్లీన్ చేస్తున్నానండి. ఆర్టిఫిషియల్ ఫ్లవర్ వాజెస్ దుమ్ము ఎక్కువగా ఉంటుంది కదా, డైలీ క్లీన్ చేయలేం కాబట్టి నేను పండగలప్పుడు ఇలా వాష్ చేస్తాను. ముందుగా ఒక బకెట్లో వాటర్ తీసుకొని అందులో వెనిగర్ ప్లస్ సర్ఫ్ లిక్విడ్ వేసి ఇవి అందులో పెడతానన్నమాట. ఇవి డైనింగ్ టేబుల్ మీద ఉండే ఫ్లవర్స్ ఎక్కువగా దుమ్ము ఉంటుంది, మనము రెగ్యులర్గా వాష్ చేయలేం కాబట్టి ఇలా పండగలప్పుడైతే వాష్ చేస్తూ ఉంటాను. అలాగే బెడ్రూమ్స్లో కూడా సైడ్ టేబుల్ మీద కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. అండ్ కిచెన్లో అలాగే హాల్లో కూడా ఇలా హ్యాంగ్ చేస్తున్నాను అనమాట, లీవ్స్ లాగా. ఈ కుండీని కూడా తీసి వాటర్లో పెడుతూ ఉన్నాను. ఈ హాల్లో హ్యాంగింగ్ పార్ట్ ఉంది కదా, నేను అమెజాన్లో బుక్ చేశాను అనమాట. అలాగే కిచెన్లో కూడా ఉంటుంది. హాల్లో దుమ్ము మాత్రమే ఉంటుంది, బట్ కిచెన్లో అయితే కొంచెం వంట అది చేస్తూ ఉంటాము. ఎప్పుడైనా డిషెస్ ఎక్కువగా చేస్తున్నప్పుడు జిడ్డు కూడా ఉంటుంది కదా, అందుకని సర్ఫ్ వేసి ఇలా వాటర్లో అయితే పెడుతూ ఉన్నాను. చూసారు కదా, ఇలా ఫ్లవర్ వాజెస్ అన్నీ వాటర్లో పెట్టేసి పక్కన పెడతాను. నేను ఇల్లంతా డస్టింగ్ వర్క్ కంప్లీట్ చేసుకున్న తర్వాత వాష్ చేస్తానండి. ఇల్లంతా కూడా బూజులు అనేది తీస్తూ ఉన్నాను. రెగ్యులర్గా ఊడ్చేటప్పుడు కనిపించిన బూజు తీస్తానండి, కానీ మొత్తం క్లీన్గా తీయడం అవ్వదు కదా, ఓన్లీ పండగలప్పుడే అవుతుందన్నమాట. అది కూడా నేను 1 వీక్ బిఫోరే ఇలా క్లీనింగ్ అనేది మొదలు పెట్టేశాను. అన్ని రూమ్స్లో నీట్గా బూజులు తీస్తున్నానండి. ఈరోజు నేను చాలా వరకే పెట్టుకున్నానండి. నేను ఉన్న వాటితోనే క్లీన్ చేస్తాను. అన్ని ప్రోడక్ట్స్ కొని వాటిని అలా సైడ్ పెట్టేసి అవి అడ్డం అడ్డంగా ఉంటాయన్నమాట. ఎప్పుడో మనము పండగలప్పుడే కదా అలాంటి ప్రోడక్ట్స్ అంటే బూజు కర్రలు అలాంటివి, అందుకని నేను ఇలా చీపురుతోనే బూజులు అనేది తీస్తాను. ఫైనల్గా మనకు ఏంటంటే ఇల్లంతా కూడా క్లీన్ అవ్వడం ముఖ్యం. నాకు ఈ చీపురుతో క్లీన్ చేస్తే కంఫర్టబుల్గానే ఉంటుంది. మేబీ కంఫర్ట్ లేదు అనుకుంటే తీసుకొచ్చుకుంటానేమో. ఇప్పటికైతే నేను ఇలా క్లీన్ చేసుకుంటున్నానండి. మనము రెగ్యులర్గా అయినా ఇల్లు ఊడ్చేటప్పుడు బూజులు కనిపిస్తే తీసేస్తే మంచిది. ఇంట్లో అలా బూజులు ఉండడం కూడా మంచిది కాదు అంటారు కదా. ఎప్పటి బూజు అలా కనిపించినప్పుడు కార్నర్స్లో కానీ లేకపోతే బెడ్రూమ్స్లో కానీ అలా ఉన్నప్పుడు ఏంటంటే తీసేసుకుంటే సరిపోతుంది. బట్ పండగలప్పుడు ఇలా కొంచెం డీప్ క్లీన్ చేసుకున్నాము అంటే మనకు టైం కూడా సేవ్ అవుతుంది అన్నమాట.
ఇలా ఇల్లంతా బూజులు తీసేసి క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పూజా మందిరాన్ని డీప్ క్లీన్ చేస్తానండి. పూజా మందిరం లోపల ఎలాగో ఎప్పుడూ క్లీన్ చేసే ఉంటుంది కాబట్టి ఇలా పూజా మందిరం పైన పండగలప్పుడు మాత్రమే డస్టింగ్ చేయడము, శుభ్రం చేస్తాను. అండ్ చుట్టుపక్కల ఏరియాస్లో కూడా క్లీన్ చేస్తున్నాను. టీవీ యూనిట్ పైన కూడా బూజు కనిపిస్తే వెంటనే తీసేస్తున్నానండి. ఎలాగో రెగ్యులర్గా క్లీన్ చేస్తాం కాబట్టి బూజులు అవి పెద్ద టైం కాదు, కానీ ఇలా పూజా మందిరం పైన కానీ తర్వాత ఫ్రిడ్జ్ పైన ఇలాంటి ప్లేసెస్లో ఎక్కువ దుమ్ము ఉంటుంది. రెగ్యులర్గా అలాంటివి అయితే క్లీన్ చేయలేము. సో పండగలప్పుడు మాత్రం వాటిని కూడా వదిలిపెట్టకుండా డీప్ క్లీన్ అయితే చేసుకుంటాను. ఈ ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి కదా, ఏసీలు ఫ్యాన్లు తుడుచుకున్నప్పుడు తుడిచేస్తాను. ఎలాగో స్టూల్ వేసుకొని ఇంకా ఎక్కాను కదా, నాకు అందుతాయి అనుకున్నవన్నీ కూడా క్లాత్తో నీట్గా తుడిచేస్తూ ఉన్నాను. ఫోటో ఫ్రేమ్స్ అలాగే హైట్లో ఉన్నాయి కదా, వాటిని తుడుస్తూ సైడ్స్ ఏరియాస్ కూడా క్లీన్ చేస్తున్నానండి. ఇలా క్రాకరీ యూనిట్ పైన కూడా అంతే దుమ్ముగా ఉంటుంది కదా, వాటిని కూడా క్లీన్ చేస్తున్నాను. ఇల్లంతా ఒక్కసారి తీసేసి క్లీన్ చేయాలంటే అస్సలు అవ్వదు. ఎంత టైం అండ్ ఎఫెక్ట్ పోతూ ఉంటుంది. అందుకే కొంచెం కొంచెం క్లీన్ చేసామనుకోండి, ఇలా పండగలప్పుడు వర్క్ రెడ్యూస్ అవుతుంది. ఎక్కువ డస్ట్ లేదండి, కానీ కొత్త సంవత్సరం కదా, ఇలా క్లీన్ చేస్తే ఒక్కసారి నాకు సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. ఇక్కడ చూసారా, ఫ్రిడ్జ్ కూడా రెగ్యులర్గా తుడవడం అవ్వదు కాబట్టి ఇలా పండగలప్పుడైతే ఇంకా క్లీన్ చేసుకుంటాను. కొంచెం బూజు అది అందలేదనమాట నేను కింద నిల్చున్నప్పుడు. అందుకే ఎలాగో ఫ్రిడ్జ్ తుడవడానికి అని చెప్పి ఎక్కాను కాబట్టి అక్కడ కూడా బూజు అనేది కార్నర్స్లో తీసేసాను. ఇలా ఫ్రిడ్జ్ పక్కన ఏంటంటే కొంచెం గ్యాప్ ఉందన్నమాట, ఆ గ్యాప్లో ఉన్న బూజులు కూడా తీస్తూ ఉన్నాను. ఇక కిచెన్ అండి, కిచెన్లో కూడా అంతే. ఇలా లాఫ్ట్ పైన ఏంటంటే ఓపెన్ ఉండడం వల్ల ఏంటంటే ఎక్కువగా దుమ్ము వస్తుంది. నేను ఎందుకు అలా స్పేస్ ఉంచాము అంటే కిచెన్ అనేది చిన్నగా ఉంటుంది కదా, అలా పైన కొంచెం స్పేస్ అనేది వదిలితే మనకి కిచెన్ వైడ్గా అనిపిస్తుంది కాబట్టి అలా ఉంచామన్నమాట మేము వుడ్ వర్క్ చేయించేటప్పుడు. కాకపోతే నేను ఏంటంటే తుడిచేసి పైన న్యూస్ పేపర్స్ టేప్తో అంటించేస్తాను కాబట్టి ఎక్కువ దుమ్ము ఉండదు. ఈ పండగలప్పుడు పై పైన ఊడ్చేస్తాను, లేదు అంటే న్యూస్ పేపర్స్ మొత్తం తీసేస్తాను. తర్వాత మెయిన్ డోర్ అండి, అలా క్లీన్ చేస్తున్నాను. కరెక్ట్గా పండగలప్పుడు ఏంటంటే మనకు హడావిడి అవుతుంది అనమాట. అలా కాకుండా మెయిన్ డోర్ మీద కూడా బాగా దుమ్ము ఉంటుంది. అలా డోర్ తుడుస్తూ మనము పండగలప్పుడు కుంకుమ బొట్లు అవి పెట్టుకుంటాం కదా, ఇలా ముందే క్లీన్ చేసేసామనుకోండి పండగ రోజు నీట్గా కుంకుమ బొట్లు పెట్టుకోవచ్చు.
ముందు టిష్యూస్తో అయితే ఉన్న దుమ్మంతా తీసేస్తున్నానండి. దాని తర్వాత క్లాత్తో తుడిచేస్తాను. చూడండి, ఇలా షైనింగ్ షైనింగ్గా ఉంటుంది. అండ్ ఆల్సో మెయిన్ డోర్ పక్కన గుమ్మం ఉంటుంది కదా, ఈ గుమ్మానికి కూడా అసలు ఎంత డస్ట్ ఉంటుందో. నేను ఫస్ట్ టిష్యూస్తో అయితే దుమ్మంతా తీస్తున్నానండి. చూపిస్తాను మీకు కూడా వీడియోలో. ఆ సైడ్స్ చిన్న చిన్న గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో ఎంత దుమ్ము ఉంటుందో, ఆ సైడ్స్ బాగా పేరుకుపోతుంది అనమాట. అందుకని ఇలా టిష్యూస్తో అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇలా రాలిపోతూ ఉందన్నమాట. చూడండి ఎంత ఉందో అసలు. అందుకే అదంతా కూడా ముందు టిష్యూస్తో తీసేసి దాని తర్వాత చూసారా ఇలా పేరుకుపోతుంది అనమాట. రెగ్యులర్గా ఇలాంటివన్నీ కూడా అవ్వదు, కానీ నేను నాకు ఖాళీ ఉన్న టైంలో ఏవి కూడా వదలనండి, డస్టింగ్ అనేది చేసుకుంటూనే ఉంటాను. ఆ పండగ కదా, ఇంకా గుమ్మం అంతా కూడా తుడిచేద్దామని చెప్పి తుడుస్తున్నాను. మెయిన్ డోర్ దగ్గర గ్రిల్లు కూడా పెట్టించాము. ఆ గ్రిల్లును కూడా నేను ఖాళీ ఉన్నప్పుడు తుడిచేస్తూ ఉంటానన్నమాట. చూడండి ఎంత రాలిపోతుందో అలా దుమ్మైతే. తుడుచుకున్నా కూడా ఇంకా దుమ్ము అనేది వస్తూనే ఉంటుంది కదా, క్లీన్ చేసేసాను. దాని తర్వాత ఇక్కడ బాబా ఆ ఫోటో ఉంటుంది, ఆ ఫోటోను కూడా నీట్గా తుడుస్తున్నానండి. ఇలా హాల్లో ఆల్మోస్ట్ క్లీన్ చేసేసాను. ఇంకా కబోర్డ్స్ లోపల అంటారా, అవి నాకు టైం దొరికినప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను. చాలా నీట్గా ఉంటాయి. పై పైన దుమ్ము మాత్రం ఇప్పుడు పండగ కదా, అందుకే ఇల్లంతా కూడా డీప్ క్లీన్ చేసుకుంటున్నాను. దాని తర్వాత ఈ డిష్ వాషర్ అండి బాల్కనీలో ఉంటుంది, ఎక్కువగా దుమ్ము పడుతూ ఉంటుందని చెప్పి నేను 2 డేస్కో లేకపోతే 3 డేస్కో నాకు కుదిరినప్పుడు క్లీన్ చేసేస్తాను. కాకపోతే ఇప్పుడు కొంచెం కొలీన్ వేసి తుడుద్దామన్నట్టుగా క్లీన్ చేస్తున్నాను. ఈ డిష్ వాషర్ బాల్కనీలో ఉండడం వల్ల దుమ్ము ఎక్కువగా పడుతుంది, అందుకని రెగ్యులర్గా తుడవడం అవుతుందన్నమాట నాకు. ఇలా డిష్ వాషర్ ఒక్కసారి ఓపెన్ చేసేసి లోపలికి కూడా దుమ్ము ఉంటుంది అన్నట్టుగా క్లీన్ చేస్తున్నానండి. డిష్ వాషర్ లోపల కూడా నేను క్లీన్ చేస్తాను. ఎలా క్లీన్ చేస్తాను ఏంటి అనేది ముందు ముందు వీడియోస్లో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ కూడా వాటర్లో ఉంచేసాను కదా, దాని తర్వాత ఇలా ఫ్లవర్ వాజ్ కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈ బాటిల్స్ ఉంటాయి కదా, దుమ్ము బాగా తెలుస్తుంది. ఇలా వాష్ చేసామనుకోండి షైనింగ్ షైనింగ్గా నీట్గా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి తుడిచిన తర్వాత. ఫస్ట్ నేను వాష్రూమ్స్ అన్నీ కూడా నీట్గా వాష్ చేసేసుకున్నానండి. నేను వాటికి ఒక రోజు అంటూ పెట్టుకుంటాను అనమాట. వాష్రూమ్స్ క్లీనింగ్ అనేది ఎవ్రీ సాటర్డే కంపల్సరీగా క్లీన్ చేసుకుంటాను. ఈసారి ఫెస్టివల్ ట్యూస్డే వచ్చింది కదా, ఇక ముందు సాటర్డే ఎన్ని వర్క్స్ ఉంటాయో ఏమో అని చెప్పి నేను శనివారం కాకుండా ముందుగా క్లీన్ చేసేసుకున్నాను. అలా వాష్రూమ్స్ క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత ఇలా డస్టింగ్ అనేది చేస్తూ ఉన్నాను. ఎందుకంటే పూజ రూమ్ కానీ ఇలా ఫొటోస్ క్లీన్ చేయాల్సి వస్తుంది కదా, సో అందుకని నేను నీట్గా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత ఇలా ఈ క్లీనింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ చూసారా, వాష్ బేసిన్ నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. ఎక్కువగా దుమ్ము అది పడుతూ ఉంటుంది అనమాట. మాకు బాల్కనీలోనే ఉంటుంది కదా, రోడ్డు పక్కనే మా హౌస్ కూడా. ఎక్కువ వెహికల్స్ వెళ్తూ ఉంటాయి కాబట్టి దుమ్ము అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అలాగే పనిలో పని మిర్రర్ కూడా కొలిన్ వేసి నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. నాకు ఎందుకో న్యూస్ పేపర్ కంటే కూడా టిష్యూస్తో నీట్గా పోతుంది మిర్రర్ అనిపించి టిష్యూస్తో క్లీన్ చేస్తున్నాను. మిర్రర్కి సైడ్స్ ఉంటాయి కదా, వాల్కి కూడా కొంచెం బూజు అలా అనిపిస్తే దాన్ని కూడా క్లీన్ చేసేస్తున్నాను. చూసారా, ఆల్మోస్ట్ ఇల్లంతా కూడా డీప్ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలా ఒక్కసారి టిష్యూ తీసుకొని నీట్గా డ్రై చేసేస్తున్నానండి. ఇక ఇలా తుడిచామనుకోండి మిర్రర్ మెరిసిపోతూ ఉంటుంది అనమాట. ఇలా వీడియో అనేది తీస్తూ ఉన్నాను. నీట్గా క్లీన్ అయిపోయింది వాష్ బేసిన్ అండ్ మిర్రర్ కూడా. ఫైనల్గా ఫ్లవర్స్ అన్నీ కూడా వాటర్లో వేసి పెట్టాను కదా, వాటిని ఏంటంటే నీట్గా చేత్తోనే ఇలా రుద్దేశాను అనమాట. వాష్ చేసేసి ఇక ఒక క్లాత్ వేసి బాల్కనీలో వీటన్నిటిని కూడా ఆరబెట్టేస్తున్నాను. ఓవర్ నైట్ ఉంచేసి నెక్స్ట్ డే మార్నింగ్ వాటి ప్లేసుల్లో వాటిని డెకరేట్ చేసేసుకుంటాను. చూసారు కదా, ఫ్లవర్స్కున్న దుమ్ము అలాగే మట్టి అంతా కూడా పోయి నీట్గా ఫ్రెష్గా తయారయ్యాయి. భలే అనిపిస్తుంది కదా ఈ క్లీనింగ్ చేసుకున్న రోజైతే. ఈ రోజైతే ఓవరాల్ ఇంట్లో పని, అలాగే ఇల్లంతా కూడా డస్టింగ్, క్లీనింగ్, నెక్స్ట్ డే ఇంకా చాలా పనులు ఉన్నాయి, అవి కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నానండి. ఈ వర్క్స్కి మీరు కూడా ఎక్కడో ఒక చోట కనెక్ట్ అయ్యే ఉంటారు కదా. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుందేమో. అలా ఇల్లంతా కూడా డస్టింగ్ చేసుకున్న తర్వాత ఇలా టిష్యూస్ వేసున్నాను కదా, దుమ్ము అంతా పడింది కాబట్టి ఇల్లంతా కూడా నీట్గా ఊడ్చేస్తూ ఉన్నానండి. ఊడ్చిన తర్వాత తడిబట్ట వేశాను అంటే ఇంతటితో నా వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. దాదాపుగా నాకు ఈరోజు 3 అవర్స్ పట్టిందండి. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ సరికొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. Take care, bye.